శుద్ధుడా శుద్ధుడా పరిశుద్ధ ప్రభువా.
Praise Lord. Live with God. ప్రతి ఉదయం ప్రభు పాదాల చెంత. ప్రియులారా, ప్రతిదినం దేవుని యొక్క మాటలు వింటూ మీరు ఆశీర్వదించబడుచున్నారని, దీవించబడుచున్నారని మేము నమ్ముచున్నాం. మేము కూడా ఈ మాటలను మీకు అందించడానికి ఆనందిస్తున్నాం, సంతోషిస్తున్నాం. రండి, ఈ దినం కూడా దేవుని యొక్క వాక్యాన్ని మనందరం కలిసి ధ్యానించుకుందాం. ఈ దినపు దేవుని యొక్క వాక్య భాగం పౌలు భక్తుడు గలతీలకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 2వ వచనాన్ని మనందరం కలిసి ధ్యానించుకుందాం. దేవుడు మాట్లాడుతున్నాడు, ఒకని భారములనొకడు భరించి ఇలాగూ క్రీస్తు నియమమును పూర్తిగా నెరవేర్చుడి. పరిశుద్ధాత్మ ప్రేరణతో పౌలు గారి ద్వారా ఇదిగో గలతీ సంఘంతో దేవుడు మాట్లాడుతున్నాడు. సంఘానికి ఉండాల్సిన విలువలను దేవుడు నేర్పిస్తున్నాడు. మనం కూడా సంఘంలోనికి తేబడిన తర్వాత, ఆయన రక్తముతో కడగబడిన తర్వాత, క్రైస్తవులముగా ఈ లోకంలో మనం బ్రతుకుతున్నప్పుడు మనకు దేవుడు అనేక నియమాలను ఉంచాడు అని మీకు తెలుసా? దేవుడు మనకెన్నో కట్టడలను, ఎన్నో ఆజ్ఞలను, ఎన్నో నియమాలను మనకు నియమించాడు. క్రైస్తవుడు ఆ నియమాలను పాటిస్తూ, ఆ ఆజ్ఞలను గైకొనుచు, ఆ ఆజ్ఞలకు లోబడి బ్రతుకుతూ ముందుకు వెళ్ళాలి. అప్పుడే క్రైస్తవుని జీవితం ప్రత్యేకంగా ఉంటుంది. అప్పుడే క్రైస్తవుని జీవితం ఒక సమాజానికి మాదిరికరమైన జీవితంగా కనబడుతుంది. క్రైస్తవ జీవితం అనగానే ఎన్నో విలువలతో కూడుకున్నది కదా. మన జీవితంలో దేవుడు సంఘముగా ఉన్న మనలను ఓ గొప్ప మేలులతో నింపాలని ఆయన ఆశపడుచు ఆ మేలుల కొరకు మనల్ని ఏమంటున్నాడు తెలుసా? మీరు కూడా ఒకనికొకడు లోబడి ఉండండి, మీరు కూడా ఇదిగో దేవుని యొక్క నియమాన్ని పూర్తిగా నెరవేర్చండి అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. చూసారా ఎంత చక్కటి మాట! ఒకరి భారములు ఒకడు భరించుడి, ఒకరి భారములు ఒకరు భరించుడి. చూస్తున్నారా దేవుడు మాట్లాడుతున్న ఈ మాటను? సంఘముగా మనము దేవునిలో కొనసాగుతున్నప్పుడు మనం ఏం చేయాలో తెలుసా? ఒకరి భారాలను ఒకరు భరించాలి. ఒకరి కష్టములలో, ఒకరి ఇబ్బందులలో, ఒకరి ఇరుకులలో మరొకరు తోడుగా ఉండాలి. ఇది దేవుడు నేర్పిస్తున్నటువంటి ప్రేమ. ఇది దేవుడు మనకు నేర్పిస్తున్నటువంటి ఒక గొప్ప నియమం. ఇది దేవునిలో తప్ప లోకానుసారమైనటువంటి ప్రజలలో ఎవరిలో ఉండదు ప్రియులారా, ఎవరిలో మనకు కనపడదు. ఇది కేవలం క్రీస్తు బిడ్డలలో మాత్రమే, సంఘ బిడ్డలలో మాత్రమే, రక్షణలో ఉన్న బిడ్డలలో మాత్రమే, అంటే క్రైస్తవులలో మాత్రమే కనపడే ఓ గొప్ప మెలకువ, ఓ గొప్ప ఇదిగో ఏమంటారు సద్గుణం ఇది. ఒకరి భారాలను ఒకరు భరించడం. క్రైస్తవుడు ఎప్పుడు కూడా తన సహోదరుడు బాధపడుతున్నప్పుడు, క్రైస్తవుడు ఎప్పుడు కూడా తన సహోదరుడు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, ఇరుకుల్లో ఉన్నప్పుడు, మనోవ్యాకులంలో ఉన్నప్పుడు క్రైస్తవుడు మౌనముగా ఉండకూడదు. అది దేవుని యొక్క నియమము కాదు, అది దేవుని యొక్క కట్టడ కాదు.
మనము సైలెంట్గా ఉండడానికి వీల్లేదు. దేవుడు మనల్ని హెచ్చరిస్తున్నాడు ఈరోజు. ఒకరి భారాలు ఒకరు భరించండి, ఒకరి భారాలు ఒకరు భరించండి. ఈరోజు మనం ఎలా ఉన్నాం? మిమ్మల్ని మీరు ఈరోజు పరిశీలించుకోండి, మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి. దేవుని నుండి అనేకం కావాలని మనం ఎదురు చూస్తాం కదా. దేవుడు మనలకు ఎన్నో దయచేయాలని మనం ఎదురు చూస్తాం కదా. కానీ దేవుడు చెప్పిన ఆజ్ఞలను మనం నెరవేర్చగలుగుతున్నామా? దేవుడిచ్చిన నియమాలను మనం పాటించగలుగుతున్నామా? దేవుడు పెట్టినటువంటి ఈ గొప్ప కట్టడలను మనము ఆచరించగలుగుతున్నామా? ఈరోజు మనిషి ఎలా అయ్యాడు తెలుసా? లోకంలో ఉన్న అనేక ఆచారాలను పాటించడానికి సిగ్గుపడట్లేదు క్రైస్తవుడు. లోకంలో ఉన్న అనేకమైనటువంటి దుష్కార్యములు చేయడానికి ఈరోజు క్రైస్తవుడు వెనకాడడం లేదు. కానీ దేవుడు ఇచ్చిన ఆజ్ఞలను నెరవేర్చడానికి క్రైస్తవుడు వెనకబడిపోతున్నాడు ప్రియులారా. దేవుని యొక్క మాటలను గైకొనడంలో మనిషి వెనకబడిపోతున్నాడు. అలా ఉండకండి. మనం క్రైస్తవులుగా అయింది కూడా వ్యర్థమైపోతుంది. దేవుని బిడ్డలమైనది కూడా వ్యర్థమైపోతుంది. దేవుని మాటలను ఆలకించండి. దేవుడు మాట్లాడుతున్నాడు, మీరు ఒకరి భారాలు ఒకరు భరించుడి. సంఘంలో మనం కొనసాగుతున్నప్పుడు, మన తోటి సహోదరులతో పాటు మన జీవితాన్ని కొనసాగిస్తున్నప్పుడు మనం ఎలా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడో తెలుసా? మనం ఎలాంటి అడుగులు వేయాలని దేవుడు కోరుకుంటున్నాడో తెలుసా? మనం ఒకరి భారములు ఒకరు భరించు వారిమిగా ఉండాలి. అలా ఉంటారా? దేవుని యొక్క ఆజ్ఞకు లోబడదామా? దేవుని యొక్క మాటలను విందామా? దేవుడు గొప్ప మేలులు మీ జీవితంలో చేయగలడు. దేవుడు గొప్ప గొప్ప ఈవులను మీ జీవితంలో అనుగ్రహించగలడు. ఎప్పుడో తెలుసా? దేవుడు ఇస్తున్న ఈ కట్టడలను మీరు అనుగ్రహించినప్పుడు. ఇదిగో దేవుడు పెట్టినటువంటి ఈ యొక్క కట్టడలను మీరు పాటించినప్పుడు అలా పాటిస్తూ దేవుని యొక్క మేలులు మెండుగా పొందుకొనవలనని ప్రభు పేరట మిమ్మల్ందరినీ కోరుకుంటూ దేవుని ప్రార్థిస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడి ఈ మాటలను బట్టి మనలందరినీ దీవించునుగాక. ఆమేన్.